ఏ సినిమా చూసినా అంటే ఈగిల్ చూసిన బిగిలు మస్తున్నది, బిగిలు విజిల్ కూడా వేయచ్చు బిగిలు. ఈగిల్ సినిమా, ఈగిల్కున్న బలం ఏంటి, దాని పంజాకున్న పవర్ ఏందో రవాణాలో ఉన్నదని చూపించారు. ఈగిల్ ఎందుకు పెట్టారంటారు, ఈగిల్ ఎక్కడో ఉంటుంది, నీళ్ళల్లో ఉన్న చేపని అంత అంటే లాంగ్ చూపుతో గమనించేసి దాన్ని అటాక్ చేయడానికి దాని బలం ఏందో చూపిస్తూ ఉంటుంది కదా దానికి. సో ఆ బలాలన్నీ ఇల్లు ఉన్నాయని చెప్పేసి, ఎందుకంటే ఆకాశం ద్వారా, నింగి ద్వారా, నేల ద్వారా, ఎయిర్ ద్వారా రకరకాలుగా అన్న మీద అటాక్ చేయాలని చూస్తారు. సో ఇవన్నీ ముందే గమనించేసి అటాక్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అన్న వెహికల్ వేసినానుకో దానికి ఉన్న టైర్లు తిరుగుతూ ఉంటే గన్నులు తిరుగుతూ ఉంటాయి. రజనీకాంత్ కాలలేదు, మన కేజీఎఫ్లో యశ్ కూడా కాలలేదు, సలార్లో ప్రభాస్ కూడా కాలలేదు. అటువంటి గన్స్ చూపించారు. ఇంటి గేటుకు గనులే, కిటికీకి గనులే, రకరకాల గనులు పెట్టేశారు. సూపర్గా ఉంది. నవదీప్ పాత్ర ఒకటి రవణ్ తోటి త్రో అవుట్ ఫాలో అవుతుంటది, ఇద్దరు కలిసి చేసుకుంటూ వెళ్ళిపోతారు, బాగుంది. అలాగే అనుపమ క్యారెక్టర్ జర్నలిస్ట్గా ఆమె పాత్ర కూడా మంచిగా అనిపించింది. ఇక సెకండ్ హీరోయిన్ ఎంటర్ అయినప్పుడైతే ఆ లవ్ ఎమోషన్ గన్ను ద్వారా కాల్చుకుంటా ఆమెకు హెల్పింగ్ చేసేసుకుంటా ఆమెని ప్రేమలో పడే విషయాలు విధానం సూపర్గా అనిపించేస్తుంది. బీజం బాగుంది, పిక్చరేషన్ వాల్యూ, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, కెమెరా పనితనం బాగుంది. ఫస్ట్ హాఫ్లో ఒకే ఒక్కరిని పెట్టిర్రు, అది ఒక్కటే నచ్చలేదు. ఆడి పాత్ర నచ్చింది కానీ ఆ మనిషి నాకు నచ్చలే. ఆ పాత్రలో ఇంకొంచెం గంభీరంగా ఉన్నామని పెట్టచ్చు, చిన్న ఒక బచ్చగాని పెట్టేసి రవాణాకి ఆపోజిట్గా అంటే అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోయినా. అలాగే అజయ్ ఘోష్ గారి పాత్ర ఒక కమెడియన్ పాత్ర మంచిగా అనిపిస్తుంది. ఒక విలన్లను కొంచెం మంచి పెట్టారు కానీ వాళ్ళకి ఎక్కువ పాత్ర ఇవ్వలేదు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కిర్రాకు, అలాగే మన ధమాకా ఎంటర్టైన్మెంట్ ఉందా ఆ టైప్లో అంటున్నారు, అటువంటి ఎక్స్పెక్ట్ చేసుకొని రావద్దు. మంచి మూవీ, లవ్ సెకండ్ హాఫ్లో అనుపమ పాత్ర, నవదీప్ పాత్ర సూపర్గా అనిపించేస్తాయి. ఏంటి హీరో ఎలివేషన్స్ అంటారు కదా, అవి కూడా బాగుండేది. సో ఇప్పుడు మనం చూసింది మధ్య భాగమే, ఇంకా ముందు భాగం ఉందంట. సో అంటే చివరి భాగం కూడా ఉందన్నమాట. ఒక్క పార్ట్ చూపించేసే మనకు మూడు భాగాలు ఉన్నాయని చెప్పేసి క్లారిటీ ఇచ్చారు. బీజం కూడా బాగుంది. Karthik Gattamaneni, మహేష్ బాబు వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చినా అనుకుంటున్నా, ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి సూపర్ మూవీ ఇచ్చావు. Total look complete change అన్న. ఇప్పటివరకు అటువంటి లుక్ మనం చూడాల. దాంట్లో ఏదో ఇది రాజమౌళి సినిమాలో సెకండ్ పాత్ర ఏదో ఉంటుంది కదా మీసాలు పెట్టేసి, దాన్ని మించిన లుక్ కనపడుతుంది. విక్రమార్కుడు మించిన లుక్ కనపడుతుంది, మస్తు అసలు మాస్ లుక్లు కనపడతాడు, కిర్రాకు ఉంటుంది. కేజీఎఫ్ అంటే ఆ గన్ కల్చర్ అంటే గన్నులు కాల్ చేయదని చూసినా అవి పనికిరావు. ఇలా రకరకాల ఎక్కడ పడితే అక్కడ గన్నులు, గాల్లో ఒక జీవి ఎగురుతుంది, ఆ టైర్లు తిరుగుతా అంటే గన్నులు కాల్చుకుంటూ వెళ్ళిపోతుంటాయి. ఆ బోల్ట్లు పెట్టి చేస్తారు, ఆ బోల్ట్ల గన్నులు పెట్టిర్రు, కాల్చుకుంటూ వెళ్ళిపోతుంది. గేటుకు ఉన్న మన రాడ్లు, మనం రాడ్లు అనుకున్నాం, అవి ఇట్లా ఏదో బటన్ నొక్కేస్తాడు, అవి వచ్చేస్తే పడపడపడానికి కాల్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి. కిటికీకి గేటుకి ఇంటికి ఎక్కడ చూసినా గన్నులే అనమాట. ఖతర్నాక్ గద్దగున్న ఆకాశంలో తిరిగే గద్దగున్న పవర్ ఏందో ఈగిల్కు అంటే పక్షుల్లో అతి పెద్ద పక్షికి ఉన్న పవర్ ఏందో దీనిలో రవాణాకు ఉందని చూపించాడు. అంటే ముందే గుర్తించేస్తాను అనమాట. సూపర్ మూవీ ఈగిల్ బాగుంది. బిగిలు నేనైతే విజయనగరం వేయాలనుకుంటున్నా, నాకు రావట్లేదు. Super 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 movie, thank you very much.
Eagle cinema చూశాను. అసలుకి రవితేజ పర్ఫార్మెన్స్ గురించి చెప్పాలన్నా హైలైట్ అంటే హైలైట్ అన్న. ఈగల్ అంటే గద్ద, గద్ద ఎక్కడ ఉంటది? ఆకాశంలో ఉంటది. అసలుకి రవితేజ అన్న పర్ఫార్మెన్స్ కానీ అందుకోవడం అంత కష్టం అనమాట. అసలుకి మైండ్ బ్లోయింగ్ గా ఉందన్న. అసలుకి గన్ కల్చర్ గురించి సినిమా తీశాడు. సినిమా అయితే పీక్స్ అంటే peaks bro. One man show, one man army. Ravi Teja గారి గురించే సినిమా చూడొచ్చు అనమాట.
అనుపమ పరమేశ్వరి క్యారెక్టర్ కానీ, నవదీప్ క్యారెక్టర్ కానీ, అవసరాలు శ్రీనివాస్ క్యారెక్టర్ కానీ మొత్తం ఎరగదీశారు. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉంది, బట్ లాస్ట్ లో క్లైమాక్స్ అయితే ట్విస్ట్ ఉందన్న. ట్విస్ట్ అయితే హైలైట్ అనే చెప్పొచ్చు అనమాట. తన ప్రాణాలుగా లెక్క చేయడు, లవ్ స్టోరీ ఉంది, డాన్స్ ఉంది. ఓవరాల్ గా అయితే మూవీ అయితే చాలా చాలా బాగుంది బ్రో. గన్ కల్చర్ మీద సినిమా తీశాడు, నాకైతే చాలా కనెక్ట్ అయింది. అసలు ఎస్పెషల్లీ రవితేజ డైలాగ్స్ అన్న, డైలాగ్ డెలివరీ కానీ, ఆ స్టైల్ కానీ, ఆ స్వాగ్ కానీ చాలా కొత్తగా అనిపించింది. మూవీ అయితే చాలా స్టైలిష్ గా ఉంది. ఒక ముక్కలో చెప్పాలంటే హాలీవుడ్ రేంజ్ లో ఉందన్న, హాలీవుడ్ మూవీ చూసినట్టే ఉందన్నమాట. ఎక్కువ గన్ను వాడే స్టైల్స్, ఆ మిజైల్స్ మొత్తం అయితే పీక్స్ అంటే పీక్స్ బ్రో. రవితేజకు ఒక మంచి హిట్ అనే చెప్పొచ్చు అన్న. జై రవితేజ, thank you. ఆ కేజీఎఫ్ రేంజ్ లో అంటే అక్కడక్కడ ఉన్నాయన్నమాట సీన్స్. ఏంటంటే ఎక్కువ గన్ కల్చర్ ఉందన్న, ఎక్కువ హాలీవుడ్ రేంజ్ లో తీశాడు. కేజీఎఫ్ ఏంటంటే ఇండియా వైడ్ సినిమా అనమాట. దీంట్లో ఏంటంటే హాలీవుడ్ ఎలా ఉంటుందో మనకి యాక్షన్ సీన్స్ కానీ, ఆ ఫైట్ సీన్స్ కానీ, ఆ చేజింగ్స్ కానీ చాలా కొత్తగా ఉన్నాయన్నమాట. ఒక సినిమా ఆటోగ్రఫీ అసలు డైరెక్షన్ చేస్తే ఎలా ఉంటుందో అలా చూపించాడు. నా సినిమా ఆటోగ్రఫీకి అయితే హ్యాట్సప్ అనే చెప్పొచ్చు బ్రో. కామెడీ ఏం లేదన్న, కామెడీ లేదు. ఫుల్ ఏంటంటే గన్ కల్చర్ మీద గన్ ఏంటంటే ఎక్కువ వాడుతున్నారు అంటే వాడు కోపం వచ్చినప్పుడు పబ్లిక్ లో వచ్చి ఎవరినంటే వాడు చంపుతున్నాడు, ఆ దాని మీద కాన్సెప్ట్ తీసుకున్నారు. అదైతే చాలా బాగా నచ్చింది బ్రో. అసలు రవితేజ పర్ఫార్మెన్స్ అయితే మెంటల్ ఎక్కిచ్చాడని చెప్పొచ్చు. ఎవడన్నా చెప్పింది సినిమా చూడండి అన్న, కనెక్ట్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ స్లో ఉందన్న, ఫస్ట్ హాఫ్ స్లో ఉంది, బట్ సెకండ్ హాఫ్ ఏంటంటే క్లైమాక్స్ ఇంకా హాఫ్ అన్ అవర్ నుంచి అయితే పీక్స్ లోకి వెళ్ళిపోతాం మనం.